Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం KFC చికెన్ చేసుకుంటున్నామండి. సేమ్ అలాగే చికెన్ తీసుకున్నామండి, బోన్లెస్. 2 ఎగ్గులు ఇలాగా కొట్టేసి పెట్టుకున్నామండి. పసుపు పావు స్పూన్ అండి, కారం 3 స్పూన్లు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అండి, జీలకర్ర పొడి, ధనియా పొడి, జీలకర్ర పొడి 1 స్పూన్ అండి, హోల్ గరం మసాలా ఒక అర స్పూన్ అండి, సాల్ట్ 1 స్పూన్ అండి, మైదా కార్న్ఫ్లవరు ఒక 4-5 స్పూన్లు తీసుకున్నామండి. చికెన్కి ఇప్పుడు ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం అండి, సాల్ట్ వేస్తున్నాం అండి, మసాలా పొడి వేస్తున్నాం అండి, పసుపు వేస్తున్నాం అండి, ధనియా జీలకర్ర పొడి వేస్తున్నాం అండి, కారపొడి వేస్తున్నాం అండి. ఇందులో మనం ఒక 2 స్పూన్లు వేసుకుందాం అండి. మనం మైదా అదిలో కలుపుకోవాలి కదా, అప్పుడు కలుపుదాం. మనం ఇవన్నీ వేసుకున్నాం కదండి, శుభ్రం కలిపేసుకుందాం. చక్కగా ఇలా కలిపేసుకున్నాక ఇలా కలిపేసుకున్నాం అండి మొత్తం. ఈలోపు ఆయిల్ వేసుకుందాం అండి, మరుగుతుంది. ఆయిల్ వేసుకున్నాం అండి. మనం ఈ మైదా కార్న్ఫ్లవర్ కలిపేసుకుందాం అండి. కలిపేసుకొని జీలకర్ర పొడి, ధనియా పొడి పావు స్పూన్ అండి, సాల్ట్ ఒక పావు స్పూను, మసాలా ఒక పావు స్పూను మసాలా పొడి, కారపొడి ఒక అర స్పూన్ వేసుకుంటున్నాం అండి. ఈ మొత్తం కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకొని అప్పుడు మనం చికెన్ రెడీ చేసుకుందాం.
ఇలా కలిపేసుకున్నాం అండి, పక్కన పెట్టుకుందాం. మనం ఫస్ట్ ఇది ఒకసారి గిల్లి కొట్టేసుకుందాం అండి. గుడ్డు 2 గుడ్లు వేసుకున్నాం అండి. ఇలా గిల్లి కొట్టేసుకొని సరిపోద్దండి. ఇలా డీప్ చేసుకున్నాం. మనం పిండి అది రెడీ చేసుకున్నామండి. ఎగ్ది కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఉంది కదా, ఇప్పుడు ఈ చికెన్ని పిండిలో ఇలాగా ఇలా నొక్కాలండి. నొక్కేసి మనం ఎగ్ డీప్ చేస్తాం కదా, అందులో కూడా ఇలాగ అనుకోవాలి. అనేసి మళ్ళీ పిండిలో డీప్ చేసుకోవాలి. మళ్ళీనండి ఇలా డీప్ చేసుకోవాలి. చూసారా, ఇలాగా మనం ఇలా చేసుకున్నాక పిండిలో డీప్ చేసుకోవాలి. ఇలా కొన్ని పీసులు రెడీ చేసుకున్నాం అండి. కొన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం వేసుకోవచ్చు గమ్మున. ఇలా పక్కన పెట్టుకుందాం. ఇలాగ అన్ని కొన్ని రెడీ చేసుకుంటున్నాం అండి. చికెన్ అంతా మనం పిండి దులిపేసుకొని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే చక్కగా వేగిపోతాయి.
వేసుకున్నాం అండి, అన్నీ వేగుతున్నాయి. మనం మిగతాయి కూడా ఇలా పిండిలో వేసుకుని తీసుకుందాం అండి. మనకి పావు కేజీ పిండి వాడామండి, సరిపోయింది కరెక్ట్గా రెండు కలిపి. ఇవి కూడా ప్రిపేర్ చేసుకుంటాం. ఇలాగా మనకి వేగేయండి, తిరగద్దాం. చూసారా అంత మంచిగా వేగాయి, కరకరలాడుతున్నట్టు క్రిస్పీగా వేగాయండి. అన్నీ తిరిగేసుకున్నాం. వన్ సైడ్ ఇలా వేగాలి చూసారా, వేగిపోయింది, తీసుకుంటాం. మనం ఇలాగా అన్నీ వేయించుకోవాలి. ఇంకో వాయి ఉందండి, అది కూడా వేపించుకుందాం. ఇలాగే ఇంకో వాయి కూడా వేపించుకుంటాం అండి. అన్నీ మళ్ళీ వేయించుకుంటున్నాం అండి. ఇంకో వాయి కూడా వేగుతున్నాయండి. ఇంకో వాయి తిరిగేస్తున్నాం. వన్ సైడ్ వేగాయి, వేగిపోయండి. ఇంకో వాయి కూడా తీసుకుంటున్నాం. చక్కగా వేగిపోయి చికెను హాఫ్ కేజీ తెచ్చారండి. దుమ్ములాంటి తీసి మిగతా వేసాను అనమాట. మీకు అందుకే చికెన్ ఎంత అని చెప్పలేదు. చికెన్ మనకి అయిపోయిందండి. అంతనా మనకి చికెన్ అయిపోయిందండి. KFC chicken చూసారా, మన ఇంట్లోనే అంత ఈజీగా ఇలా చేసుకోవచ్చు. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం అండి.